Hi friends, నేను మీ Guruswamy Reddy. Welcome to Guru The Tutor. రీసెంట్గా మన ఛానల్ 1 lakh subscribers అనే మైల్ స్టోన్ రీచ్ అయిందండి. యాక్చువల్గా మనకి డిసెంబర్ 29నే 1 lakh subscribers అయ్యారు. అప్పటి నుంచి వీడియో చేద్దాం అనుకుంటున్నాను, కానీ కుదరలేదు. ఈలోగా మనకి ఇంకొక 20,000 మంది సబ్స్క్రైబర్స్ యాడ్ అయ్యారు. టోటల్గా మన ఛానల్కి ప్రస్తుతం 1,20,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. Thank you so much అండి. మీ అందరి సపోర్ట్ వల్ల ఇది సాధ్యమైంది. మీ అందరు సపోర్ట్ చేయబట్టే ఇంత పెద్ద విజయాన్ని నేను అందుకున్నాను. నేను వీడియో పోస్ట్ చేయగానే మీరు లైక్ చేయడం, కామెంట్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, అలాగే షేర్ చేయడం, ఇవన్నీ చేయడం వల్లే మనకి ఈ అచీవ్మెంట్ సాధ్యమైందండి. మీరు ఇలాగా సపోర్ట్ చేస్తూ ఉంటే దగ్గరలో మనం 10 lakh సబ్స్క్రైబర్స్ని కూడా రీచ్ అవుతాం. ఇంకా మన ఛానల్లో ముందు ముందు చాలా మంచి వీడియోస్ రాబోతూ ఉన్నాయి. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మీ గురుస్వామి రెడ్డి.